అనువారి ఎదుట,
ఎఫ్రాయిము మనస్సే
అనువారి ఎదుట, నీ పరాక్రమమును మేలుకొలిపి మమ్మల్ని రక్షింపరమ్ము.
అని వాని ఎదుట నీ పరాక్రములను మేలుకొలిపి మమ్మల్ని రక్షించరమ్ము. ప్రేమైన సహోదరులారా, ఎఫ్రాయిము మనస్సే ఎదుట, పితరుల ఎదుట ఎంతో పరాక్రమను మేలుకొలిపి నువ్వు మాకు రక్షించి మా జీవితంలో కార్యాలు చేయటానికి రమ్మని దేవుణ్ణి అడిగారు. ప్రేమైన సహోదరులారా, పరాక్రమైన కార్యాలు అవి ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రులు, ఏ శాస్త్రవేత్తలు, ఏ పండితులు, ఏ మేధావులు, ఏ బలవంతులు భూమి మీద చేయని కార్యాలు అవి. ఎవరు కూడా ఊహించలేని కార్యాలు అవి. ఎవరు కూడా భూమి మీద నరుడు చేయలేడు, ఏ దేవుడు కూడా ప్రపంచంలో చేయలేడు. ఆ పరాక్రమైన కార్యాలు ఇప్పుడు అయిపోతలకి మీకు ఎక్కడెక్కడ దేవుడు పరాక్రమైన కార్యం అంటే ఎటువంటిది నేను అక్కడక్కడ సభలో చెప్తూ ఉంటాం. పరాక్రమణశాలి అనటానికి అర్థం ఏంటంటే, 100 మంది యుద్ధంలో నిలబడితే ఒక్కడైనా కొట్టగలుగుతారు పరాక్రమశాలి అంటే. పరాక్రమశాలి అంటే ఏదో ఒక మరబెల్లం పట్టుకుంటే పరాక్రమశాలి కాదు, ఒక ఏక ఫాట్ గన్ పట్టుకుంటే పరాక్రమశాలి కాదు, ఒక ఎరకల కొడవలు పట్టుకుంటే పరాక్రమశాలి కాదు, లేదా దర్జనం చేసి ఎవరినో బెదిరిస్తే పరాక్రమశాలి కాదు. 100 మందిని చుట్టుకున్నా కూడా ఆయనని ఎవరికి దొరకకుండా కొట్టిన వాడే పరాక్రమశాలి. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా. అందుకొరకు అప్పట్లో బైబిల్లో పరాక్రమశాలి ముందు ఉంటేనే సైనికులు యుద్ధానికి వచ్చేది. పరాక్రమశాలి లేకపోతే యుద్ధంలో నిలబడలేదు. ఎందుకంటే పిరికోళ్ళు, బలహీనులు ఉంటారు. పరాక్రమశాలి ఎటువంటి మనుషులు వచ్చినా భయపడకుండా కొట్టగలుగుతారు కనుక అతను పరాక్రమశాలి అన్నాడు. దేవుడు అంటున్నాడు, నీ పరాక్రమాన్ని మేలు కొలుపుతున్నావు మా పితరుల పట్ల, మేలు కొలిపి మా పితరులు రక్షించావయ్యా, నీ పరాక్రమం చూపావయ్యా అని మన పితరులు చాలా చోట దేవుని గురించి కీర్తించి ఆయన పరాక్రమం గురించి, ఆయన బాహుబలం గురించి, ఆయన ఛాలెంజ్ గురించి బైబిల్ అక్కడక్కడ మన పితరులు చెప్పుకుంటూ వచ్చారు. ప్రేమైన సహోదరులారా, ఒకవేళ జ్వరం వచ్చినప్పుడు, జబ్బు వచ్చినప్పుడు, అప్పులు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, మన విశ్వాస పోరాటంలో శ్రమలు మనల్ని కుంగదీసినప్పుడు, ఆ విజయం పొందలేనప్పుడు, నిజంగా దేవుడు ఎవరు చూస్తుంటాడో ఎవరు చూస్తాడో తెలియదు. నిజంగా దేవుని చూసే వాళ్ళని చూస్తాం, మనం చూడలేదు అని అవిశ్వాసురాలుగా, పిరికిదానిలాగా, పిరికొనిలాగా, యేసు ప్రభు చేతగానిలాగా చేయకూడదు. నువ్వు తలుసుకుంటే భూమిని తల్ల కిందలుగా మార్చగల పవర్ దేవునితో ఉంది. ఈ భూమిని ఏలాడ చేస్తాడంట దేవుడు, ఈ భూమిని బోర్ల చేస్తాడంట దేవుడు, ఈ భూమిని తునకలు చేస్తాడంట. చప్పట్లు కొడతా గట్టిగా.
అసలు భూమి లేకుండానే చేస్తాడంట. హల్లెలూయా. అమెరికా, దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, పాకిస్తాన్, పాకిస్తాన్, ప్రపంచం 190 దేశాలు లేకుండా ప్రపంచమే నాశనమవును కాకంటే ఈ ప్రపంచం శూన్యమైపోతుందంట. మన నమ్మిన దేవుడు ఒక గ్రామ దేవుడు కాదు. మన నమ్మిన దేవుడు ఒక మండలాన్ని దేవుడు కాదు, ఒక తాలూకు దేవుడు కాదు, ఒక జిల్లా దేవుడు కాదు, ఒక రాష్ట్ర దేవుడు కాదు, ఒక దేశ దేవుడు కాదు, ఒక లోక దేవుడు కాదు. మూడు లోకాలకు దేవుడు. పరలోకానికి, పాతాళ లోకానికి, భూలోకానికి, అన్ని లోకాలకి, అన్ని కాలానికి యేసు క్రీస్తు దేవుడు ఒక్కడే. హల్లెలూయా, హల్లెలూయా. అంత పరాక్రమైన శాలైన దేవుణ్ణి నమ్మాం మనం. పిరికొలని కాదు, బలహీనులు కాదు నమ్మినది. దహించే అగ్ని, ఛాలెంజ్ కలిగిన దేవుడు మన దేవుడు. నువ్వు ఒకవేళ నమ్మకంగా నీతిగా ఉండి మారు మనసు పొంది నమ్మకంగా దేవుని యందు నువ్వు నమ్మకం కలిగి ఉంటే నీ ఎదుట పరాక్రమైన కార్యాలు మేలుకొలిపి చూపిస్తాడు దేవుడు. నీ ఎదుట సూచక్రియ చేస్తాడు దేవుడు. నీ ఎదుట మహత్కార్యాలు చేస్తాడు దేవుడు. ఒకవేళ నీ ఎదుట బండ పలగొట్టమంటే పలగొడతాడు దేవుడు. లేదంటే నీ ఎదుట భూమిని చీల్చమంటే చీల్చేస్తాడు. అంత పెద్ద పరాక్రమైన కార్యాలు మన పితరుల పట్ల మేలు కొలిపినట్టుగా గ్రంథస్థములో ఉన్నది. మూడు విషయాలు చెప్తున్నాను. ఆయన భూమి మీద మన పితరుల పట్ల ఎంత పరాక్రమైన కార్యాలు చేశాడో ఈ భూమి మీద ఏ మనిషికి ఊహించలేని కార్యాలు అవి. అసలు ఈ భూమిలో చేయలేరనే కార్యాలు, అసలు ప్రపంచంలో చేయలేరు అవి. ఒక దేవుడు మాత్రమే చేయగలుగుతాడని భయంకరమైన కార్యాలు, పరాక్రమైన కార్యాలు మన పితరుల పట్ల మేలు కొలిపినట్టుగా బైబిల్లో ఉన్నది. అందుకొరకు ఒకసారి ప్రపంచాన్ని ఏలింది ఐగుప్తు దేశం. అది 3000 సంవత్సరాలు. ఇప్పుడు అమెరికా దేశము ప్రపంచానికి ఎంత నంబర్ 1 స్థానంలో ఉందో, అప్పట్ల ఆది కాలంలో ఐగుప్తు దేశము ప్రపంచాన్ని 3000 సంవత్సరాలు ఏలింది. ఎన్ని వేల సంవత్సరాలు చెప్పండి అందరూ, గట్టిగా చెప్పండి అమ్మా. 3000 సంవత్సరాలు ప్రపంచాన్ని ఏలింది. అప్పట్లో అబ్రహాం సంతానము ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు అక్కడ ఉంటారు అబ్రహాం. 430 సంవత్సరాల తర్వాత తిరిగి నేను పాలు తేనెలు ప్రవహించే దేశానికి నీ సంతానం తీసుకొస్తానని దేవుడు 400 సంవత్సరాల కింద మాటిచ్చి వాగ్దానం ఇచ్చాడు. ఆ సమయం వచ్చింది. వచ్చిన తర్వాత దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చడానికి మోసేని ఎన్నుకొని మోసేని ఐగుప్తు దేశంలో ఒక నాయకుడిగా పంపిస్తాడు. పంపించిన తర్వాత మోసే ఆ రాజులకు వెళ్ళి చెప్తాడు, రాజా, మా ఇజ్రాయేలు మేము పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళాలి, మా దేవుడు చెప్పాడు నువ్వు పంపించాలంట. ఫరో రాజు అన్నాడు, ఎవడు యెహోవా వాడు నా చేతుల నుంచి విడిపించగలడా? మేము ప్రపంచానికి అగ్రస్థానంలో ఉన్నాము, నా చేతుల నుంచి విడిపించేవాడు ఎవరున్నారు అని గర్వంతో అహంకారంగా కఠినంగా మాట్లాడాడు. సరే అని చెప్పి దేవుడు 13 అద్భుతాలు చేసినట్టుగా బైబిల్లో ఉన్నది. 13 అద్భుతాలు. ఒక అద్భుతానికి ఆయన వినలేదు. రక్తముగా మారింది, కప్పలు వచ్చేవి, మిడతలు వచ్చేవి, పిడుదలు వచ్చేవి, శవం లేనిళ్ళుగా చేశాడు. చాలా రకరకాలుగా బైబిల్లో దేవుడు చీకటి అయిపోయింది ఆ భూమి, ఆ దేశం అంతటా. చివరికి పంపించడానికి ఎప్పుడు పంపించాడంటే తొలిసూరు పిల్లల్ని శవం లేని ఐగుప్తు దేశంలో దేవుడు పరవరాజును చేసినప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రజల ఇంట్లో శవాన్ని చేసినప్పుడు పరవరాజు కుమారుడు చనిపోయినప్పుడు భయపడి పంపిస్తానని మధ్యరాత్రి పంపించినట్టుగా బైబిల్లో ఉన్నది. సరే మీరు వెళ్ళిపోండి, మీ ఆ దేశంలో మీరుంటే మీ దేవుడు చంపేస్తాడున్నాడు, మీరు వెళ్ళమని చెప్పాడు. అప్పుడు 6 లక్షల ఇజ్రాయేలందరూ ఆ ప్రయాణమై వెళుతుంటే వాళ్ళందరూ ఏడుచుకుంటా శవాలని బూంచుకున్నారని బైబిల్లో గ్రంథస్థం చేయబడింది. వీళ్ళందరూ విజయోత్సవాలతో ఆ ఐగుప్తు దేశాన్ని దేవుడు దాటించి వాళ్ళు వస్తుంటే వాళ్ళందరూ గోజాడుతూ ఏడుస్తూ వాళ్ళ శవాలు బూంచుకుంటున్నారంట. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు ఈ ఐగుప్తు దేశం దాటి ఎర్ర సముద్రం కాడికి వచ్చారు. ఎర్ర సముద్రం కాడికి వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రం కాడికి వచ్చినప్పుడు దాటిపోవాలి కదా, 6 లక్షల బలగాలు దాటలేని పరిస్థితులు ఉన్నారు. మళ్ళీ వెంటనే పరవరాజుకి కఠినమైన మనసు వచ్చింది. ఒరే నేను పంపించాను కదా అనవసరంగా, మన దేశంలో పరిచయం చేసే వాళ్ళు ఎవరు లేరు అని మళ్ళా 600 రథ సారథులు, 600 రథాలు బలమైన వాళ్ళని పంపించాడు. వాళ్ళని తీసుకుని రాపండి, వచ్చి మన సంగతి తీసుకురండి, రాకపోతే అక్కడ చంపమని ఆజ్ఞాపించాడు. 600 రథ సారథులు, 600 రథాలు ఐగుప్తు దేశం నుంచి దాటిన ఇజ్రాయేలు ఎర్ర సముద్రం కాడ కూర్చొని ఉంటే వస్తున్నారు. నిర్గమకాండం 14 అధ్యాయము 7 వచనం చదువుదాం బైబిల్ ఉన్న వాళ్ళు.
మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములన్నిటినీ, వాటిలో ప్రతిదాని మీద అధిపతులను తోడుకొని పోయెను.
600 రథములను, ఐగుప్తు రథాలన్నిటినీ, 600 రథాలు, 600 అధిపతులు.
యెహోవా ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను. అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి.
చాలు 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 చాలు. ముందు సముద్రము, వెనక శత్రువులు. చాలా మంది సైన్యం వస్తుందని భయాన్ని ఏడుస్తూ మోసే మీద సునుగుతూ ఉన్నారు. మోసే, నువ్వు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావా ఎర్ర సముద్రం కాడికి? ఇదిగో వాళ్ళు వస్తున్నారు, మమ్మల్ని వాళ్ళ మాట వినకపోతే మమ్మల్ని చంపేస్తారు, అక్కడ ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావు కొనుక్కున్నారు. 10వ వచనం చదువుదాం కింద 10వ వచనంలో, 10వ వచనం.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి.
భయపడి చాలు చాలు చదవమా? ఇలాగ తర్వాత చదువుకోవాలి మీరు, నీకు అవుట్లైన్లో చూపిస్తున్నాను. ఇలాగ మోసే మీద గునుక్కొని సునుక్కొని, ఎందుకు వచ్చావయ్యా నువ్వు నాయకుడిగా, దేవుడు ఏదో కార్యం చేస్తానన్నావు, మరి కార్యం చేస్తే ముందు సముద్రం ఉంది, వెనక శత్రులు ఉన్నారు, మేము వల్ల వస్తే చచ్చిపోతాం, సముద్రం పడితే చచ్చిపోతాము అని గునుక్కొని సునుక్కొని రకరకాలుగా మోసే మీద కొంతమంది బలహీనులు ఉంటారు కదా, వాళ్ళు అలా గునుక్కొని సునుక్కుంటుంటే వెంటనే దేవుడు మోసే దేవునికి ప్రార్థన చేశాడంట. దేవా, ముందు సముద్రం ఉంది, ప్రపంచంలో ఒక గుండి సూదేసిన ఒక పిన్నేసిన వాటర్లో మునిగిపోతాయి, కానీ ఇంతమంది ఏ ఓడ ఏ పడవ కూడా తీసుకుని పోలేదు. 6 లక్షల మంది, వాళ్ళకి గాడిదలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి, కొన్ని సామర్థ్యం ఉంది. ఇంతమంది చేర్చడానికి పడవలు కూడా లేవు, వాళ్ళు వస్తే చచ్చిపోవాల్సిందయ్యా, ఏం చేయాలని ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతుండగా 21వ వచనంలో దేవుడు ఏమన్నాడు? 21వ వచనంలో
మోషే సముద్రము వైపు తన చేయి చాపగా,
సముద్రం వైపు మోసే చేయి చాపమన్నాడు.
యెహోవా ఆ రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత,
ఆ రాత్రంతయు మోసే చేతులు పైకి లేపు, నువ్వు ఎర్ర సముద్రం వైపు అని రాత్రి చెప్పాడు దేవుడు. అలాగ చేతులు సముద్రం వైపు చూపగా
బలమైన తూర్పు గాలి చేత
ఓ బలమైన తూర్పు గాలి ఆకాశం నుంచి వచ్చింది, సముద్రము తొలగించి
సముద్రము తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
ఆరని నేలగా చేసెను. హల్లెలూయా. గట్టి చెప్పాలి హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, మధ్యరాత్రి ప్రార్థన చేస్తుండగా మోసే చేతులు ఎత్తగానే అలాగ ఎర్ర సముద్రం పాయలైపోయి మొత్తం చోటు ఈ పక్క ఆ పక్క నీళ్లు రాకుండా గోడ కట్టినట్టు నీళ్లు నిలబడేయంట. ఆరని నేలగా చేసాడు భూమి కింద. సముద్రం అంటే కొన్ని వేల కిలోమీటర్ల లోతుంటది సముద్రాలంటే, అసలు నేల కూడా ఉండదు, అంతుండదు సముద్రాలంటే. ఇంకొకటి తెలిసిన తిమింగలు ఉంటాయి. ఒక్కొక్క తిమింగలము సుమారుగా ఒక 100 అడుగులు లేదా 200 అడుగులు తిమింగలు కూడా ఉంటాయి. దానికి ఒక్క రోజు వచ్చేసి 5 టన్నులు తినాలి. అది అంత పెద్ద స్ట్రాంగ్ కలిగిన తిమింగలు ఉంటాయి. ఇజ్రాయేల్ నడుచుకుంటూ వెళ్తే గాన అంత బాగా ఆహారం దొరికిందని సముద్రంలో ఎన్ని తిమింగలు తింటాయి ఇస్రాయేల్ ప్రజలు. దేవుడు ఏం చేశాడు తెలుసా? పితరుడైన మోసేకు మాట ఇచ్చాడు. పితరుడైన మన అబ్రహాంకు మాట ఇచ్చిన వాగ్దానము నెరవేర్చడానికి దేవుడు సముద్రమును చీల్చి ఆ సముద్రం మొత్తము ఈ పక్క ఆ పక్క గోడలు కట్టినట్టు నీళ్లను కట్టి తిమింగలు ఉంది, కీర్తనలు ఉన్నాయి. తిమింగల తలలో పిల్లల్ని తినకోకుండా, పిల్లల్ని ఏం తాకకుండా ఇజ్రాయేల్ని తిమింగల తలని పగలు కొట్టేసి సముద్రంలో చంపేసి 6 లక్షల ఇజ్రాయేల్ ప్రజలని సముద్రములను ఆర నేల మీద నడిచినట్టుగా 6 లక్షల ఇజ్రాయేల్ బలగాలని అదుక్కు నడిపించిన చరిత్ర ప్రపంచంలో ఎవరు లేరు. భూమాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. చెప్పులు కొడతాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. 29వ వచనం చదువుదాం. 29వ వచనం బైబిల్ ఉన్న వాళ్ళు, ఇశ్రాయేలీయులు ఆరని నేలలో సముద్ర మధ్యలో ఉన్నప్పుడు ఆ నీళ్లు కుడికి ఎడమ పక్కలున్న నీళ్లు గోడవలే ఉండెను.
అయితే ఇశ్రాయేలీయులు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను గోడవలె నుండెను. ఆ దినమున యెహోవా
ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెను.
ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించెను. ఇశ్రాయేలును చచ్చిన ఐగుప్తీయులను
ఇశ్రాయేలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమును చూసిరి.
సముద్ర తీరమున చూచిరి. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి.
ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది సామాన్యంగా మనం చెప్పుకుంటానికి ఇది చిన్న కార్యం కాదు. అసలు ప్రపంచ దేవుళ్ళని ప్రపంచంలో 2000 గ్రంథాలు ఉన్నాయి. ఏ గ్రంథంలో దేవుడు ఇటువంటి పరాక్రమశాలి కార్యాలు, ఇంత పరాక్రమైన కార్యాలు సముద్రాలు చీల్చి లక్షలాది ప్రజలు పంపించిన చరిత్ర ఏ దేవుని చరిత్ర లేదు. కానీ మన దేవుని చరిత్ర ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అది మామూలుగా నది కాదు, లేదా వంక కాదు, అది పెద్ద సముద్రం. అది కొన్ని వందల కిలోమీటర్ల సముద్రాన్ని దేవుడు 6 నెలలుగా చేశాడు. గోడలన్నీ కట్టేశాడు నీళ్లు రాకుండగా. అంత పరాక్రమ కార్యాలది. అది ఎప్పుడో క్రీస్తు పూర్వములో ఆది కాలము జరిగిన చరిత్ర అది. ప్రేమైన సహోదరులారా, 600 రథాలు, 600 రథసారథులు మునిగిపోయారు. అప్పట్లో భూగోళములలో ఈ ఇజ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు. మొత్తం ఐగుప్తు దేశం 3000 సంవత్సరాలు ఏలిన అగ్రదేశము, అధిపతులంతా రథాలంతా సముద్రం భూంచేసి ఇదిగో ఇజ్రాయేల్ హాని జరగకుండా పాలు తేనె భవిష్యత్ దేశానికి తీసుకుపోతున్న దేవుడే ఈ లోకానికి సర్వలోకానికి చక్రవర్తి అని కీర్తి వచ్చిందంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, ఇంత పరాక్రమైన కార్యాలు ఏ మానవుడు చేయలేడు, ఏ పండితుడు చేయలేడు, ఏ జ్ఞాని చేయలేడు, ఏ పరాక్రమశాలి కూడా చేయలేడు. భూమి మీద ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏ ముఖ్యమంత్రి చేయలేడు, ఏ ప్రధానమంత్రులు చేయలేరు. ప్రపంచంలో ఎర్ర సముద్రాన్ని చీల్చాలంటే ఏ మనిషి కూడా చీల్చలేడు. సముద్రాల పైన లక్షలాది మంది నడిపించాలంటే ఈ కార్యం మనుషులకు అసాధ్యము, కానీ దేవునికి సాధ్యమే ఉన్నది.
ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, అసాధ్యాన్ని సుసాధ్యంగా చేయగలిగిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఈ రాత్రి పరాక్రమైన కార్యాలు నీ పట్ల మేలు కొలుపునుగాక. ఆమేన్, హల్లెలూయా. అందుకొరకు ఏసన్న గారు దాని గురించి ఒక పాట రాశాడు. పరాక్రమశాలివై మా ముందు నడిచితివే అని ఒక పరాక్రమం గురించి కూడా, ప్రభా ఎవరు చేయని పరాక్రమైన కార్యాలు మా పితరుల పట్ల మేలుకొలిపావు, దహించే అగ్నిగా, పరాక్రమశాలిగా, కాపరిగా మా ముందు కూడా నువ్వు నడిచి మా పితరుల పరాక్రమ కార్యాలు మేలుకొలిపినట్టుగా మా పట్ల కూడా మేలుకొలిపావు. మా పితరుల పట్ల అగ్ని స్తంభంగా నిలబడినట్టుగా మా పట్ల కూడా నిలబడి ఉన్నావయ్యా, పరాక్రమశాలి అని పాట రాశాడు ఏసన్న గారు. ఈ అధ్యాయాన్ని బట్టి దేవుని బిడ్డలారా, దేవుడి చేతగాని వాడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు భూమి కాదు, ప్రకృతి కాదు, చందమామ కాదు. మనం భూమాకాశాన్ని పుట్టక మునిపే తరతరాలుగా యుగ యుగాలుగా ఉన్న దేవుణ్ణి, దైవ దేవుణ్ణి నమ్మే మనం. ఆయన ఎప్పుడు కూడా మన జీవితంలో కార్యాలు చేయకుండా మానడు. మన ఎడల కూడా సూచకక్రియలు, మహత్త కార్యాలు, గొప్ప గొప్ప పరాక్రమైన కార్యాలు మేలు కొలిపి చేసు చూపించి నిన్ను విజయోత్సవాలతో ఊరేగిస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. పరాక్రమ.